చదువుకుంటాం. మీ దేవుడు యెహోవా ఐగుప్తులో మీ కన్నులు ఎడు చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనను శోధనలతోనూ సూచక్రియలతోనూ మహత్కార్యముతోనూ యుద్ధంతోనూ సూచక్రియలతోనూ శోధనలతోనూ సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ యుద్ధంతోనూ బాహుబలంతోనూ చాచిన చేత్తోనూ మహాభయంకరమైన కార్యములతోనూ ఎప్పుడైనా వచ్చి ఒక జనములో ఉండి తన కొరకు ఒక జనము తీసుకున్న యత్నము చేసినా. ఐగుప్తు అంటే లోకం, చీకటి. ఐగుప్తుని లోకం నుండి తీసుకొచ్చాడు. ఐగుప్తుని లోకం నుండే అందరినీ తనకు ఒక జనాంగం కావాలని చెప్పి ఐగుప్తుని లోకం నుండి తీసుకొచ్చాడు. ఆయా జాతులు, ఆయా భాషలు, ఆయా గోత్రాలు, ఆయా వెనక చరిత్రలు, ఆయా దేశీయులు అందరినీ కలిపేసాను. తీసుకొచ్చి ఏంటంటే ఒక జనాంగం తీసుకొచ్చాడంట. గొర్రె యొక్క సూచక్రియలు, మహత్కార్యములు, అద్భుతములు ఇవన్నీ గావించి ఏంటంటే రక్తం ఇచ్చి కొన్నాడు వాళ్ళందరినీ. దేనికంటే కొనింది వాళ్ళు రండి 35వ వచనం. అయితే యెహోవా దేవుడనియు ఆయన తప్ప మరొకడు లేడనియు నీవు తెలుసుకున్నట్లు అది నీకు చూపబడును. ఆయన దేవుడు, ఆయన దేవుడు కాక వేరే దేవుడు లేడు. అర్థమయ్యా? దాని కొరకంట, దాని కొరకు తీసుకొచ్చావు, ఆరాధిస్తువి. అయ్యా నువ్వే దేవుడు, నువ్వు తప్ప వేరే దేవుడు లేడు, మమ్మల్ని ప్రేమించావు అని. ప్రేమించావు అంత బాగుంది, కానీ ద్వేషం పోయిందా, కక్ష పోయిందా, విరుద్ధభావం పోయిందా, అసూయ పోయిందా, అబద్ధాలు పోయినాయా, మోసం పోయిందా, జిత్తులు పోయినాయా, టక్కర్లు పోయినాయా, ఇవన్నీ పోయినా ఒకసారి చూసుకో. సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడైనా యేసు వైపు చూచుచు. ఆయన ఎలా వెళ్ళాడంట? తన ఎటు ఉంచబడిన ఆనందం కొరకే అవమానం నిర్లక్ష్య పెట్టి. నీకు అవమానం వస్తుంది అనుకుంటున్నావా? నేను తగ్గించుకుని క్షమాపణ అడిగితే అవమానం వస్తుంది అనుకుంటున్నావా? ఆరంభ దినాలు అలా ఉండా మా జీవితాలు. ఆరంభ దినాలు ఎలా ఉన్నాయో తెలుసునా? ఏదైనా కొంచెం వస్తే అన్నా నన్ను క్షమించు, ఇలా ఇలా నా లోపల నీ పట్ల ఇటు వచ్చింది. నా ఆరంభ దినం చెప్తున్నా. నా ఆరంభ దినాల్లో ఒక బ్రదర్ పోయి, బ్రదర్ ఏమనుకోవద్దు, నీవంటే నాకేదో ఒక రకమైనటువంటి తలంపు వచ్చింది, ఇంకా మాట చెప్పాలంటే నిన్ను ద్వేషిస్తాను అయిపోయి. తిమోతి బ్రదర్ నేను అట్లా కనబడ్డాను నీకు, నీవంటే నాకు ఎంత ఇష్టం తెలుసు అన్నాడు. చెంప మీద పళ్ళు అని కొట్టినట్లయింది. ఆయన హృదయంలో నా పట్ల ఎట్లుంది, నా హృదయం ఆయన పట్ల ఎట్లుంది? ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరినీ ప్రేమించకపోతే మన సంగతి ఎట్లుండాలా? తండ్రి వీరేం చేయించిన వీరు వీరిని క్షమించనేసాడు కదా, అందరినీ క్షమించమన్నాడు కదా, క్షమించేశాడు కదా, ఇంకా క్షమిస్తున్నాడు కదా, ఇంకా సరిచేస్తున్నాడు కదా, విజ్ఞాపన చేస్తున్నాడు కదా, గొర్రెపిల్ల పెళ్లి కుమార్తెను తయారు చేయాలని కోరుతున్నాడు కదా. ఆ జాబితాలో ఉంటామా? కనుక వాళ్ళందరూ అంటాడు, అయ్యా నువ్వు స్వరక్తం ఇచ్చి కొన్నావు.
ఐగుప్తులో మీ కన్నులు చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనా శోధనతోను సూచక్రియతోను మహత్కార్యముతోను మహత్కార్యంతో యుద్ధముతోను బాహుబలంతోను చాచిన బాహుతోను భయంకరమైన మహాభయంకరమైన కార్యములతోనూ ఎప్పుడైనా వచ్చి ఒక జనములోండి తన కొరకు ఒక జనము తీసుకునే యత్నము చేసినా ఆ జనాంగం మనం. దేవుని స్తోత్రం. ఆ జనాంగం ఏమంట, నువ్వు తప్ప వేరొక దేవుడు లేడు. అంతవరకు బాగానే ఉంది. తర్వాత వాళ్ళని తీసుకొని పోతుంటే ఎన్ని అసూయలు, ఎన్ని కలహాలు, ఎన్ని తిరుగుబాట్లు, ఎన్ని ద్వేషించాలు ఇవన్నీ ఆ రాలిపోయే జాబితాలు వెళ్ళిపోయారు కదా. వద్దు ప్రభా, నువ్వు త్వరగా రాబోతున్నావు, నువ్వు త్వరగా రాబోతుంటే మమ్మల్ని కోరుకున్న కోరిక గొప్పది, మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న ఏర్పాటు గొప్పది. ఈ ఏర్పాటులో నేను కాపాడబడాలి, భద్రపరచాలి.